Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ భూలోకంలో మనం ఎక్కువగా ప్రేమించే వస్తువు అనేది ఏదన్నా ఉంది అంటే అది డబ్బు. ఈ డబ్బుని మనం ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాము. ఎందుకు భయ్ మీరు డబ్బుని ప్రేమిస్తారు అంటే, భయ్ డబ్బు ఉంటేనే సమస్తం సర్వం సంతోషం ఉంది. డబ్బు ఉంటేనే ఎక్కడికైనా వెళ్ళి బతకగలము, డబ్బు ఉంటేనే ఎక్కడైనా సంతోషంగా ఉండగలము, డబ్బు ఉంటేనే ఏదైనా సంపాదించగలము, డబ్బు ఉంటేనే ఏదైనా కొనగలము. సరే, మీరు ఇవన్నీ చేస్తున్నారు, అసలు డబ్బు ఉంటే ఇవన్నీ చేస్తున్నారు, కానీ ఈ డబ్బు వల్ల మీకు కలిగే లాభం ఏమిటి అంటే, ఈ డబ్బు వల్ల మాకు కలిగే లాభం సంతోషం, ఆనందం, సంతోషం, ఆనందం, సుఖం, ఇవన్నీ కూడా మాకు కలుగుతాయి. అందుకనే మేము డబ్బు వెనకాల ఎక్కువగా పడుతూ ఉంటాము, డబ్బుని ఎక్కువగా సంపాదిస్తూ ఉంటామని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఇప్పుడు నేను మీకు అడిగే విషయం ఏమిటి అంటే, డబ్బు వలన మీరు సుఖాన్ని పొందడానికి డబ్బు వెనకాల పడుతున్నారు, మంచి విషయమే. కానీ ఈ డబ్బు వలన ఏదైతే సంతోషం మీరు కోరుకుంటున్నారో ఆ యొక్క సంతోషం ఇహలోకంలో మాత్రమే ఉంటుంది. అంటే మీరు ఎప్పటి వరకైతే బతికి ఉంటారో, ఎప్పటి వరకైతే ఆ యొక్క డబ్బు ఖర్చు పెట్టగలుగుతారో అప్పటి వరకు మాత్రమే ఈ డబ్బు మీకు సుఖాన్ని ఇస్తుంది. కానీ మీకు ఎప్పటికీ అంటే ఇదే డబ్బు మీకు ఎల్లప్పుడూ ఎప్పుడూ మీరు ఈ భూలోకం నుండి వెళ్ళిపోయిన తర్వాత కూడా మీకు ఇదే డబ్బు సుఖాన్ని అందించాలంటే మీరు ఒక పని ఎక్కువగా చేయాలి. అది ఏమిటి అంటే దాన ధర్మాలు. అల్లాహ్ పేరు మీద sadqa చేయడం, అల్లాహ్ పేరు మీద దాన ధర్మాలు చేయడం, అల్లాహ్ యొక్క ఇంటికి ఖర్చు పెట్టడం, ధార్మిక పండితులు ఎక్కడైతే చదువుకుంటారో, ధార్మిక విద్య నేర్చుకునే యొక్క ప్రదేశాలు ఏదైతే ఉంటాయో ఆ యొక్క ప్రదేశాలలో డబ్బు ఖర్చు పెట్టడం. ఈ పని ఎలాంటిది అంటే అల్హమ్దులిల్లా చాలా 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 ఉత్తమమైనది. ఏ డబ్బు వలనైతే మీరు సుఖాన్ని కోరుకుంటున్నారో, ఒక సరైన ముస్లిం అయితే గనుక అతని ఆలోచన ఇలాగే ఉంటుంది, మేము ఈ డబ్బుని ఫలానా చోట ఖర్చు పెట్టడం వలన మాకు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది, ఎక్కువగా లాభం లభిస్తుంది అనేవారు మాత్రమే ఆ యొక్క ప్రదేశాల్లో డబ్బుని ఖర్చు పెడుతూ ఉంటారు. ఆ యొక్క ప్రదేశాలు ఒకటి మస్జిద్, మరొకటి దాన ధర్మాలు, మరొకటి మదర్సాలు. ఇలాంటి ప్రదేశాల్లో డబ్బు ఖర్చు పెట్టడం ఎలాంటిది అంటే సదకయే జారియా. ఒకవేళ మీరు ఈ భూలోకంలో ఉదాహరణకి ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టారు, ఎక్కడైనా పనికిరాని ప్రదేశంలో ఖర్చు పెట్టారు, అది ఖర్చు పెట్టడం వలన కాసేపు సుఖాన్ని పొందారు, లేదంటే ఫలానా వస్తువు తిన్నారు, ఆ యొక్క సుఖం అక్కడ వరకు అంతమైపోతుంది. కానీ సదకయే జారియాలో ఎవరైతే డబ్బు ఖర్చు పెడతారో వాళ్ళకి ఈ భూలోకం నుండి వెళ్ళిపోయిన తర్వాత కూడా పుణ్యం లభిస్తూనే ఉంటుంది, పుణ్యం లభిస్తూనే ఉంటుంది. ఎప్పటి వరకు అంటే ఖియామత్ వచ్చే వరకు, ఈ లోకం అంతమయ్యే అంత వరకు మీకు పుణ్యాలు లభిస్తూనే ఉంటాయి.
చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే, చాలామంది మస్జిద్లలో దాన ధర్మాలు చేయడం కోసం చిల్లర వెతుక్కుంటూ ఉంటారు. రూపాయి ఎక్కడ ఉంది, 5 రూపాయలు ఎక్కడ ఉన్నాయి, 10 రూపాయలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పి చిల్లరని ఎత్తుక్కుంటూ ఉంటారు. చాలా బాధాకరమైన విషయం. కానీ మీ యొక్క సుఖాల కోసం, మీ ఇంటి ఖర్చుల కోసం, మీ ఇంటి పన్నుల కోసం, మీ ఇంటి కరెంటు బిల్లుల కోసం, మీ వైఫై ఖర్చుల కోసం, లేదా మీ ఇంట్లో ఏసీ ఖర్చుల కోసం ఎన్నో వేల వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. ఆ యొక్క ఇంట్లో నలుగురు వ్యక్తులు మాత్రమే ఉంటారు. కానీ ఏ మస్జిద్కి వెళ్ళైతే మీరు అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తారు, ఏ మస్జిద్లో అయితే మీ యొక్క సమయాన్ని గడుపుతారు, ఏ మస్జిద్లో అయితే ఫ్యాన్ని, లైట్ని, వజూఖానాని, నీళ్ళని, ఇస్తింజా ఖానా ఎక్కడైతే తహారత్కి వెళ్తారో ఇవన్నీ ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఆ మస్జిద్ దగ్గరికి మాత్రం చిల్లర వేరుకొని చిల్లర వేస్తూ ఉంటారు. అల్లాహ్ తాలా మనందరి మనసుని విశాలం చేయుగాక. చాలా బాధాకరమైన విషయం ఇది. ప్రతి ఒక్కరూ గమనించాలి. మనం ఎక్కువగా సంపాదించాలి, ఎక్కువగా ఆనందం పొందాలి, ఎక్కువగా సుఖాన్ని పొందాలి అంటే ఇహలోకంలో పరలోకంలో అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టాలి. ఎవరైతే ఎక్కువగా అల్లాహ్ యొక్క మార్గంలో ఖర్చు పెడతారో అల్హమ్దులిల్లా అల్లాహ్ తాలా వాళ్ళకి చాలా అంటే చాలా ప్రసాదిస్తారు. వాళ్ళు ఒక రూపాయి ఖర్చు పెడతారు, కానీ అల్లాహ్ ఇంటి కోసం ఆ యొక్క రూపాయి ఖర్చు పెట్టడం వలన అల్లాహు తాలా వాళ్ళకి తెలియకుండానే 100 రూపాయలు ప్రసాదిస్తారు. ఇలాంటి మనస్తత్వం మనలో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్ని ఇష్టపరిచే మార్గంలో జీవితం సాగించాలి. దయచేసి మస్జిద్లకి, మస్జిద్లో ఉన్న గురువులకి, మస్జిద్ ఖిద్మత్ చేసేవారికి మనం ఎక్కువగా దాన ధర్మాలు చేయడం వలన అల్హమ్దులిల్లా వాళ్ళు సంతోషిస్తారు, వాడు మన కోసం దుఆ చేస్తారు. అదేవిధంగా ఏ మస్జిద్ కోసం అయితే మనం ఖర్చు పెడుతున్నామో ఆ యొక్క మస్జిద్ కూడా మన కోసం దుఆ చేస్తుంది. ఏ అల్లా, ఈ వ్యక్తి నా కోసం ఎంత ఖర్చు పెడుతున్నాడో ఇతనికి మరీ మరీ ప్రసాదించండి అని చెప్పి స్వయంగా మస్జిద్ మన కోసం పరలోకంలో ప్రళయకాలపు రోజున మన కోసం దుఆ వేడుకుంటుంది. ఇన్షాల్లా ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క సంకల్పాన్ని గట్టిగా చేసుకోవాలి. మస్జిద్ అని పేరు వస్తే, మదర్సా అనే పేరు వస్తే మనస్ఫూర్తిగా మీరు ఎంతైతే ఖర్చు పెట్టగలరో మీ సాయశక్తులా మీరు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ ఈరోజు మీకు ఒక 100 రూపాయలు వేస్ట్ అవ్వచ్చు, కానీ అదే 100 రూపాయలు మీకు పరలోకంలో ఉన్నతమైన స్థానాలకి తీసుకువెళ్తుంది ఇన్షాల్లా. ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని గమనించండి. దాన ధర్మాలు ఎక్కువగా చేయండి, పేదవారిని ఆదుకోండి. ఇన్షాల్లా దీని వలన మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది, మీ రాబోయే తరాలు కూడా తప్పకుండా బాగుంటాయి ఇన్షాల్లా. అల్లాహ్ తాలా మనందరికీ విశాలమైన మనసు, విశాలమైన ఖర్చు పెట్టే యొక్క ఆలోచన ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.